Kakinada జిల్లా తాళ్లరేవు మండలం కోరింగ అభయారణ్యం మడ అడవుల్లో అరుదైన సర్పాలు సంచరిస్తున్నాయి. నది సముద్రం కలిసిన ఈ ప్రాంతంలో ప్రత్యేక ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. బురద మట్టి, చిత్తడి నేలలు అనుకూలం కావడంతో కొత్త రకం పాములు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మడ అడవుల్లో మడపాములు ఎక్కువగా సంచరిస్తున్నాయి. ఇవి విషపూరితమైన పాములు. పగలు ఇవి మడ చెట్లపైనే నిద్రపోతుంటాయి. ఎలుకలను వేటాడుతాయి. పచ్చని ఆకులలో నిత్యం ముడుచుకుని కీటకాలను పట్టుకుంటాయి. అయితే రాత్రిపూట మాత్రమే సంచరిస్తాయి. తిన్న ఆహారాన్ని బట్టి 2 రోజుల పాటు విశ్రాంతి తీసుకోగలవు. మీటర పొడవున్న ఈ పాము అభయారణ్యంలో సంచరిస్తున్న ఓ వ్యక్తిని కాటేయడంతో అత్యవసరంగా వైద్యం చేయించుకోవడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. సాధారణంగా మానవ సంచారానికి దూరంగా ఎత్తైన ప్రదేశంలో ఇవి సంచరిస్తుంటాయి. మడ అడవుల్లో ఉండే మరో సర్పజాతి గుడ్లు పాము. అవి కుక్క ముఖాన్ని పోలుంటాయి. విషముండదు, కరిచినా ప్రమాదముండదు. తీవ్రమైన నొప్పి మాత్రమే ఉంటుంది. ప్రాణాపాయం ఉండదు. ఈ పాములు బురద మట్టి, చిత్తడి నేలలోని నీటిలో కలిసిపోయి ఉంటాయి. చిన్న చిన్న చేపలను వేటాడి తింటుంటాయి. మెరిసే రంగుతో కనిపించే మరో సర్పజాతి గోసిమార్ స్నేక్. ఈ పాములు శరీరమంతా వెండి రంగులో మెరుస్తుంటాయి. వీటి వల్ల ఎటువంటి ప్రమాదము ఉండదు. తీర ప్రాంత చిత్తడి నేలలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇప్పుడు మడ అడవుల్లో కొత్తగా కనిపించే స్నేక్స్ కోసం ఫారెస్ట్ అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పర్యాటకులను కూడా ఈ రంగురంగుల సర్పాలు కనువిందు చేస్తున్నాయి.